అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు ఒక ల్యాండ్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అది కూడా గుంటూరు సిటీ నుంచి సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు ప్రత్తిపాడు రోడ్డు తిక్కారెడ్డిపాలెంలో మనకి 3 ప్రాపర్టీస్ అయితే సేలుకొచ్చినాయండి. నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటున్నాయన్నమాట. ఇది LP నెంబర్తో లేఅవుట్లో వెంచర్ ల్యాండ్స్ అయితే మనకి సేలుకొచ్చినాయి. ఇక్కడ మనకి 3 ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి 173.5 గజాలన్నమాట. ఈ ల్యాండ్ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 41, లోతు 38 అయితే వస్తుంది. ఇది మనకి 9,40,000 రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. సో నెక్స్ట్ రెండో ప్రాపర్టీ వచ్చేసి 189.5 గజాలు. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 45, లోతు 40 అయితే వస్తుందండి. మొత్తంగా 189.5 గజాలన్నమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 10,27,000 ఆర్పీ ప్రైస్ అనమాట అండి. నెక్స్ట్ మూడో ప్రాపర్టీ వచ్చేసి 191.5 గజాలన్నమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 45, లోతు 38 అయితే వస్తుంది. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 10,38,000 ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ 3 ప్రాపర్టీస్ కూడా పక్క పక్కనే ఉంటాయండి. ప్లాట్ నెంబర్ 16, 17, 18 అనమాట. సో ఈ 3 ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఇది మనకి గుంటూరు టు ప్రత్తిపాడు రోడ్డు తిక్కారెడ్డిపాలెంలో అయితే మనకి ఈ ప్రాపర్టీస్ అనేవి సేలుకు వచ్చినాయి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట అండి. సో ఇక్కడ నుండి ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.